ఆయన తలంపేంటి? నీటి కాలువల యోరున నాటబడిన చెట్టు ఏ విధంగా ఫలభరితమైన స్థితిలో ఉంటుందో ఆ విధంగా మన ఫలభరితమైన జీవితం ఉండాలని దేవుడు కోరుకుంటే మనకు ఆ ఫలభరితమైన జీవితం వద్దు. ఈ లోకములో తింటున్నాం, త్రాగుతున్నాం, బ్రతుకుతున్నాం. ఈనాడు మరి మనిషి యొక్క జీవితం ఏంటయ్యా అంటే సాతానుడు ఏర్పరిచిన సెల్ ఫోన్. దీని ద్వారానే మనిషి జీవన విధానాన్ని గడిపేస్తున్నాడు. ఇంకా వేరొకటి లేదు, ప్రేమ లేదు, ఒకరికొకరికి సహసంబంధాలు లేవు, దేవునితో అనుబంధం లేదు, దేవునితో జీవించే విధానం లేదు, దేవునిలో ఎదగాలనేటువంటి ఆలోచన లేదు. ఈ తలంపులు ఏమీ లేవు. మనిషిని ఆలోచన మొత్తం లోకము, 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 లోకం. ఏం చేస్తుంది లోకం? ఒక దినాన నిన్ను మట్టిలోకి తీసుకునేస్తుంది ఆ లోకం. మట్టిలోకి నువ్వు వెళ్ళిపోతావు. అప్పుడు నువ్వేంటి? నీ క్రియలు నీతో కూడా వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు? కనుక మన జీవితంలో హేయమైన స్థితి, దేవునికి ఇష్టము లేని పని మనం చేయకూడదు.